గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ నమస్కారం. మహాత్ములు మరణించరు, సమాధి చెందుతారని అంటారు. ఎందుకనంటే వాళ్ళు ఒక కారణం చేత వస్తారు. ఆ దేహాన్ని త్యాగం చేసి, అంటే దేహాన్ని వదిలేసి వెళ్ళిపోతారు. అంతే తప్పితే వాళ్ళకి మరణం లేదు. ఎందుకంటే సమాధి చెందిన తర్వాత కూడా వాళ్ళు ఎన్నోసార్లు ప్రత్యక్షంగా, భౌతికంగా కూడా ఎంతోమందికి ప్రత్యక్షమైనటువంటి నిదర్శనాలు ఉన్నాయి. అలా ఎంతోమంది భక్తులు కూడా దర్శనం ఇస్తూ ఉంటారు మహాత్ములు. అందుకని వాళ్ళది మరణం అనుకోదన్నమాట. అలాంటి అమ్మ అవధూత మన చివటమమ్మ, ఆమె తన శరీరాన్ని వదిలిన తర్వాత కూడా ఎంతోమందికి దర్శనమిచ్చి ప్రత్యక్షంగా కనిపించి తను ఉన్నానని నిరూపించుకున్నారన్నమాట. అందుకని మనం అమ్మ సమాధి చెందటానికి ముందు కొన్ని ఇండైరెక్ట్గా సూచనలు ఇచ్చారు. వారి వారి యొక్క మరణం అనకూడదు, వారి యొక్క దేహ త్యాగం చేసే సమయం ఆసనమైనప్పుడు వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి కొంతమంది ప్రియ భక్తులకి సూచనల ద్వారా, కళల ద్వారా తెలియచేస్తారు. కొంతమందికి డైరెక్ట్గా కూడా సూచనప్రాయంగా చెప్తారన్నమాట. అలా అమ్మ కొంతమందికి చెప్పారు, కొంతమందికి ఆ కళల రూపంలో కూడా సూచనలాగా తెలిసినాయి అన్నమాట. అలాంటి అమ్మ యొక్క మహాసమాధి ఎలా జరిగిందో తెలుసుకుందాం. 60 సంవత్సరాల పాటు అమ్మ చివటంలో పరిసర గ్రామాల్లో సంచరించారు. తన అవతార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇంకా అది సమాప్తి చెందబోతుందన్నప్పుడు కొంతమందికి కొన్ని రకాలుగా చెప్తూ ఉండేవాళ్ళు. కొన్నాళ్ల ముందు ఒక భక్తురాలతో అమ్మ ఇంకా నువ్వు రాకే అన్నట్ట. మరి ఆమెకు అలా చెప్పిన 3 రోజులకే అమ్మ సమాధి చెందారు. అలాగే చెప్తూ ఉండేవాళ్ళంట భక్తులకి, నా సమాధి ఇక్కడే జరుగుతుంది, కాలం దగ్గరికి వస్తుందని. ఇహే ఇది వెళ్ళిపోయాక కనిపిస్తుందిరా అసలు మకరందం అన్నారట ఒక భక్తుడితో. 7/6/81 ఆదివారం నాడు అత్తిలి హనుమంతరావు గారు తన సోదరులతో కలిసి అమ్మని దర్శనానికి వెళ్ళారట. వెళ్ళేసరికి అమ్మ రామాలయం గడప మీద తలంచుకొని పడుకున్నారట. అప్పటికి వారం రోజుల నుంచి బాగా జ్వరంతో బాధపడుతున్నారు. కూర్చుంటామంటే వద్దన్నారట లక్ష్మి గారు. కానీ ఎవరొచ్చినా లెగవాల్సిందని అమ్మ లేచి కూర్చున్నారట. తర్వాత వాళ్ళు నమస్కరించుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇక వెళ్ళొస్తారా బాబు అన్నారట. ఎక్కడికి ఏంటనేది వాళ్ళు ఏం అడగల, అమ్మకి ఇబ్బందిగా ఉంటుంది, ఒంట్లో బాగాలేదని వాళ్ళు వెళ్ళిపోయారట. వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు వెళ్ళిపోయినంతసేపు అమ్మ లెగవలేక గడప మీద అలా పడుకొని తల వెనక్కి తిప్పి చూస్తూ ఉన్నారట. మరి అలాగే 8/6/81 వీళ్ళు 7వ తారీఖున వెళ్తే 8వ తారీఖున అమ్మ సమాధి చెందారు. అలాగే తేతల వాస్తులు బద్రీనాథ్ గారికి అమ్మ సమాధి అవుతున్న సమయంలో స్వప్నం వచ్చిందంట. కొంతమంది భక్తులు అమ్మ దగ్గరికి వస్తే అమ్మ కాశీ అన్నపూర్ణేశ్వరిలాగా ఒక కొబ్బరి చిప్పతో భిక్షాపాత్రగా చేసుకుని అందరికీ పాయసం పంచుతున్నట్టు, తర్వాత ఈయన చేతికిచ్చి మిగతా పంచమని చెప్పినట్టు వచ్చిందట. అంతలోకి అక్కడ ఆకాశవాణి కూడా అమ్మగారు మీ గురించి అంత నొప్పులు బాధలు వచ్చి చిరునవ్వుతో లేని ఓపికతో తెచ్చుకొని తిరిగారని ఒక ఆకాశవాణి ద్వారా వినిపించిందట. ఆ రోజు రాత్రి మరి 12 గంటల ప్రాంతంలో ఆ కల వచ్చింది. లలిత అనే ఆమెకి అమ్మ సమాధి చెందిన రాత్రి ఒక జ్యోతి ఆకాశంలోకి వెళ్తున్నట్టు కనిపించిందట. ఆమె అమ్మ సమాధి చెందడానికి కొన్ని రోజుల ముందు శ్రీరామూర్తి గారు అమ్మ దర్శనానికి వెళ్ళినప్పుడు అలా కూర్చొని ధ్యానం చేసుకో అన్నట అమ్మ. ధ్యానం చేసుకుంటుంటే అమ్మ శరీరం నుంచి ఒక దివ్య తేజస్సు వెడలిపోయి అక్కడ రామాలయంలో ఉంచినటువంటి వెంకటేశ్వర స్వామి విగ్రహంలోకి కలిసిపోయినట్టు కనిపించిందట. సమాధికి 2 రోజుల ముందు సత్యం గారి అమ్మ ఆమె దిగంబరంగా ఉండి పద్మాసనం వేసుకొని ఉన్న ఫోటోలు కనిపిస్తాయి, నేను పెట్టాను. అలాంటి ఫోటోలు ఇంకా కొన్ని ఉంటాయా, ఎంత అవుతుందని అడిగారట. ఎందుకమ్మా అంటే ఏం లేదురా మీరు తలా ఒకటి తీసుకుంటారని అందంట. అంటే అమ్మ తన నిర్మాణం తనకు తెలుసు కాబట్టి తను శరీరాన్ని వదిలిన తర్వాత వాళ్ళ దగ్గర అలా ఉండటానికి ఆమె చెప్పిందన్నమాట, దాన్ని చూసుకుంటారని. అమ్మ నాకేదో భయం వేస్తుందంటే ఏమీ లేదులే, ఇది పాల మీద పొంగులా వచ్చిపోతుంటుంది అందంట. ఆమె అలా అన్నది జ్వరం గురించి కాదు, శరీరం గురించి. ఆత్మకి శరీరం అనేది ఒక ఆచ్ఛాదన మాత్రమే, వాళ్ళకి అది ఒక వస్త్రం కిందే భావిస్తారు కాబట్టి అది అలా పాల పొంగులా వస్తూ పోతుంది, దాని గురించి భయపడక్కర్లేదని చెప్పారట. అలాగే కట్టా సత్యం గారితో భగవద్గీత తెచ్చుకొని విన్నారట. ఆమె ఒక భగవద్గీతలో ఒక పేజీ తీసి ఇచ్చారట. అంతకాలేచ అన్న శ్లోకం దగ్గర అది తెరుచుకుంటే ఇదేంటి ఇలా ఇచ్చారమ్మని ఆయన బాధపడ్డారట. అది మొత్తం చదివించుకొని ఉన్నారట అమ్మ. తర్వాత ఒక అబ్బాయి, ఈ ఆమెకి అంత బాగోపోయినా మరి భక్తులు వస్తుంటారు కదా ఆర్తితో అవసరాలకి, వాళ్ళ కష్టాలు చెప్పుకోవడానికి, అట్లా వచ్చేవాళ్ళు వస్తున్నారు విడుతున్నారు, వాళ్ళకి నిరాశపరచుకున్న అమ్మ ఆశీర్వదించి పంపుతూనే ఉన్నారు. తర్వాత 1981 మే 31 అమ్మకు జ్వరం వస్తూనే ఉందంట. అయితే భక్తులు బాగా చూడలేక 7వ తేదీ వాళ్ళు ముందు హోమియో ఇప్పించారట భక్తులు, అమ్మ వద్దంటున్నా తగ్గలేదు. తర్వాత ఇంకేదో చిన్న డాక్టర్ దగ్గర చూపించారు, అయినా తగ్గలేదు. ఇంకా తణుకు నుంచి పెద్ద డాక్టర్ని పిలిపిస్తా అంటే వద్దన్నట అమ్మ, అయినా లేదు, సరే తెచ్చుకోండి అని చెప్పి అన్నట. సరే డాక్టర్ గారిని తీసుకొని వచ్చేసరికి అమ్మకు జ్వరం లేదంట. మళ్ళీ ఆయన వెళ్ళంగానే జ్వరం వచ్చిందంట. అప్పుడు ఏంటి ఇలా చేస్తారు అని చెప్పేసేసి భక్తులు అన్నారట, ఏంటి అసలు మా డాక్టర్ గారు వచ్చేసరికి జ్వరం లేకుండా చేసుకుంటారు, వెళ్ళంగానే మళ్ళీ ములుగుతుంటారంటే సరే సార్ డాక్టర్ గారు వస్తే కూడా ములుగుతా లేదు అన్నట్ట. సరదాగా మాట్లాడతారన్నమాట అమ్మ. తర్వాత బ్రహ్మం గారు వస్తే అన్నం పెట్టి నువ్వు తిను బాబు, రేపు నువ్వు రావద్దు, ఎల్లుండి రా అన్నట్ట. అమ్మ తన పన్ను పీకించి సూరమ్మ గారికి ఇచ్చి దాచుకోమన్నట్ట. ఆ సూరమ్మ గారిని అమ్మ మాయా అని పిలుస్తున్నాడంట ఎప్పుడు.
తర్వాత చివటంలో నిర్మించిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రతిష్టకి తెనాలి నుంచి తీసుకొచ్చిన వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉంటే ఇక్కడొద్దు బాబు, బాబుని కష్టపెట్టద్దు, తీసుకెళ్ళిపోండి అన్నారట. బాబు అంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామిని అంటున్నారు అమ్మ. తీసుకెళ్ళిపోయి ప్రతిష్ఠ చేసేసేయండి అన్నట. ఎందుకంటే ఇంకా తనకి శరీరం వదిలిపెట్టే టైం దగ్గర పడుతుందని, మళ్ళీ అది సూతకం కింద వస్తుంది ఏదైనా కానీ విగ్రహ ప్రతిష్ఠ జరగాలంటే ఆ విగ్రహాలు ఇక్కడ ఉంటే కుదరదని పంపించేసేయమన్నట. ఎంత కష్టం. అలాగే భక్తుల్ని ఎప్పుడూ చివరి దాకా కూడా ఆ నిరాశ పడకుండా చూసుకుంటూనే ఉన్నారు. అలాగే ఇంకా అమ్మ సమాధి చెందుతారని ఏడుస్తున్న భక్తులతో ఆడది కంటనీరు పెట్టకూడదే, ఇంటికి జయం కాదే, కంటినీరు కంటిలోనే ఉండాలి, పైకి ఏడవకూడదు, కంటనీరే కట్టలేదు మీకు ఇంకేనాళ్ళు ఏనాళ్ళు నా దగ్గర ఏం తెలుసుకున్నారు అన్నట్ట. తన దగ్గరున్న లక్ష్మి, భాస్కరి మొదలైన వారితో చివరి సందేశం ఇచ్చారట. పోట్లాడుకునేటప్పుడు ఎవరైనా రెండంటే 10 అనకూడదు, ఎప్పుడూ దృఢంగా ఉండాలి, ఏడవకూడదు. గుమ్మంలోకి వచ్చిన వారికి ఒక ముద్ద చేతిలో పెట్టి మంచినీరు ఇవ్వాలి, అలా అయితే పైకి పోతారు, ఈ గ్రామానికి చివటపురం అని పేరు వస్తుంది అన్నారట. పైకి పోవటం అంటే సద్గతిని పొందుతారు అని అన్నారు. అలాగే ఇంకా రాత్రి 12 గంటలకు కావస్తుంది, అమ్మ మూలగటం మొదలుపెట్టారట. ఈశాన్య మూలక చూస్తూ వస్తున్నా వస్తున్నా ఉండండి అని గద్దించారట. అక్కడ ఉన్న వారితో కొబ్బరికాయ కొట్టించి హారతి ఇమ్మన్నారంట. హారతి ఇచ్చాక సరిగ్గా 12 గంటల 5 నిమిషాలకి భౌతిక శరీరాన్ని త్యజించారు. అంటే 8/6/81 సోమవారం రాత్రి 12 గంటల 5 నిమిషాలకి దుర్మతి నామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ సప్తమి సోమవారం నాడు అమ్మ మహాసమాధి చెందారట. ఈ వార్త క్షణాల మీద అందరికీ వెళ్ళిపోయింది. అందరూ వచ్చారు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే అమ్మ శరీర త్యాగం చేసిన తర్వాత ఆమె శరీరం క్రమంగా అలౌకికమైన తేజస్సుతో వెలిగిపోతూ విభూతి వర్ణంలోకి మారిపోయిందట. అమ్మ శిరస్సు మీద ఉన్న పుష్పాలను తొలగించి చూస్తే అక్కడ ఉన్న వాడవల్లి బాబుగారు అని ఆయన బ్రహ్మరంధ్రం దగ్గర బాగా రక్తం గడ్డగట్టు కనిపించిందట. అంటే అమ్మ యొక్క ప్రాణం, ఆ ప్రాణజ్యోతి బ్రహ్మరంధ్రం ద్వారా వెళ్ళిపోయింది. మహనీయులకి అలాంటి మరణం సంభవిస్తుంది అంటారు. అంటే వాళ్ళ ప్రాణం బ్రహ్మరంధ్రం ద్వారా వెళ్ళిపోతుంది, కపాల మోక్షం అంటారు దాన్ని. అలా కపాల మోక్షం చెందారమ్మ, అలాంటి యోగీశ్వరురాలు. అయితే రాజమండ్రి నుంచి వచ్చిన సాధు స్త్రీలు వేదఘోష చేస్తుంటే 10/6/81 జ్యేష్ఠ శుద్ధమి నవమి సాయంత్రం 4 గంటల నుంచి 25 నిమిషాలకి అమ్మ దేహాన్ని సమాధిలో కూర్చుండబెట్టారట. ఇలా అమ్మ మహాసమాధి చెప్పినంత వరకు ఈ విధంగా రకరకాల స్వప్నాల రూపంలో, సందేశాల రూపంలో, అమ్మ సూచనల రూపంలో తెలియజేస్తూనే ఉన్నారు. ఆ తర్వాత అమ్మ సమాధి చెందారు. ఇప్పుడు అంతవరకు చెప్పుకున్నాము. తర్వాత అమ్మ సమాధి చెందిన తర్వాత కూడా ఆమె తన లీలను ప్రదర్శించారు. ఎంతోమంది భక్తులకు కనిపించారు. నేను ఉన్నాను, సశరీరంగానే ఉన్నాను, మీకు భయం లేదని చెప్పడానికి ఎన్నో నిదర్శనాలు చూపించారు. అవి ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you.